హాయ్ అండి, నేను మీ seetha mallesh. మామిడి అల్లం నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామా? మామిడి అల్లం జీర్ణశక్తికి చాలా మంచిది. ఈ మామిడి అల్లాన్ని అన్నంలో మొదటి ముద్దగా ఒక స్పూన్ వేసుకొని రోజు తింటే జీర్ణశక్తికి బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీని ఎలా చేయాలో చూద్దాము. ముందుగా చింతపండు రెండు వందల గ్రాములు తీసుకొని దీన్ని బాగా కడిగి నీటిలో నానబెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత అల్లం అల్లాన్ని శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను నాలుగు వందల యాభై గ్రాముల అల్లాన్ని తీసుకున్నాను. తర్వాత ఇలా వెల్లుల్లిపాయలని ఇలా రెబ్బలుగా ఒలిచి పెట్టుకోవాలి. మీకు కావాల్సినంత వేసుకోవచ్చు. తర్వాత మెంతులు మెంతులు కూడా ఒక రెండు ఒక ఒక స్పూన్ దాకా తీసుకోవచ్చు. ఇట్లా వేయించుకొని పెట్టుకోవాలి. దానిలోనే ఒక రెండు స్పూన్లు ఆవాలు కూడా వేసుకొని వాటిని కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న అల్లాన్ని బాగా చల్లార్చుకోవాలి. మెంతులు ఆవాలను కూడా బాగా చల్లార్చుకోవాలి. తర్వాత చింతపండుని ఉడకబెట్టుకొని పెట్టుకోవాలి. కొన్ని నీళ్లు వేసుకొని ఉడకబెట్టుకుంటే మనకి చట్నీ రుబ్బుకునేటప్పుడు ఆ వాటర్ వల్ల మనకి మిక్సీ గ్రైండర్ బాగా తిరుగుతుంది అనమాట. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలను కూడా ఒలిచి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి మనం గ్రైండర్లో వేసుకొని బాగా రుబ్బుకోవాలి. అంతా ఒకటేసారి మిక్సీలో వేసి రుబ్బేసుకోకుండా కొంచెం కొంచెంగా మొత్తం వేసుకొని రుబ్బుకోవాలి. ఇలా ఈ రుబ్బు పెట్టుకున్న దాంట్లోనే మెంతులు ఆవాల పొడిని కూడా వేసి అన్నీ అన్నీ బాగా కలిసేలాగా కలిపి పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు దీనికోసం మనం పోపును రెడీ చేసుకుందాము. పోపు కోసం ఆయిల్లో అంటే ఆయిల్ని నేను రెండు వందల గ్రాములు తీసుకున్నాను. మొత్తం చట్నీకి ఒకటేసారి వేసేసుకోవచ్చు, లేదంటే కొంచెం కొంచెమైనా వేసుకోవచ్చు. నేనైతే మొత్తం వేసుకుంటున్నాను. దీంట్లో ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా కరివేపాకు అవన్నీ వేసి వేయించిన తర్వాత లాస్ట్లో వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి దింపేయాలి. ఎక్కువసేపు ఉంచొద్దు. ఇప్పుడు ఆయిల్లో ఇప్పుడు ఈ పోపుని మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా, ఈ అల్లం మొత్తంలో వేసి కలిపి పెట్టుకోవాలి. ఇదంతా కూడా పోపు బాగా చల్లారిన తర్వాత మాత్రమే అల్లం పచ్చడిలో కలిపి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా అల్లం పచ్చడిని బాగా కలిపి పెట్టుకున్న దాన్ని ఒక జార్లో కానీ లేదంటే ఒక గాజు సీసాలో కానీ నిల్వ చేసుకుంటే మనకి సంవత్సరం అంతా కూడా తడి లేకుండా పెట్టుకుంటే నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. Thank you for watching.